అండి అందరికీ నమస్తే. ఈరోజు మన వీడియో వచ్చేసి వరలక్ష్మి వ్రతం రోజు కలశానికి ఎలా అలంకరించుకోవాలో చూద్దామండి. నార్మల్గా చీరతో అలంకరిస్తూ ఉంటారు కదా అమ్మవారిని. నేనైతే ఇక్కడ ఒక బ్లౌజ్ పీస్తోనే అలంకరించాను కలశానికి. చాలా అందంగా అనిపించింది అమ్మవారు. ఈ వీడియో ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే బాగా అర్థమవుతుంది. కానీ నేనైతే మనం నార్మల్గా శారీతో అలంకరిస్తుంటాం కదా, కానీ నేనైతే ఒక బ్లౌజ్ పీస్తోనే అలంకరిస్తున్నాను. ఇలా ముందుగా బ్లౌజ్ పీస్ తీసుకొని ఇలా చిన్న చిన్నగా కుచ్చుల్లాగా వేస్తున్నాను. మనము చీరకైతే పెద్దగా వేసుకుంటాం కదా, మనకి ఇక్కడ బ్లౌజ్ పీస్ తక్కువగా ఉంటుంది కాబట్టి ఇలా చిన్న చిన్నగా కుచ్చుల్లాగా వేస్తున్నాను. ఇలా ఇప్పుడు వీటన్నింటికి ఒక క్లిప్ పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఇక్కడ మనం ఎంత పొడవు కావాలో అంతవరకు నీట్గా ఇలా కుచ్చులను సర్దేసుకోవాలి. సింపుల్గా ఇలా అయితే అలంకరించుకోండి. ఇలా మనకి పొడవు ఎంత కావాలో అంత చూసుకొని ఇలా నీట్గా సర్దుకోవాలి. ఇప్పుడు మనం పైన కూడా ఒక పిన్ పెట్టేసుకున్నాం అనుకో, మనకి ఈజీగా కదలకుండా ఉంటాయి. ఇప్పుడు మన హైట్ని చూసుకొని ఇక్కడ సర్దేసుకుందామండి. మనము చీరనైతే చాలా కష్టపడి కట్టిస్తుంటారు కదా, ఇలా బ్లౌజ్ పీస్ అయితే ఈజీగా అయిపోతుంది. సింపుల్గా ఇక్కడ మనకు పీస్ తక్కువగా ఉంటుంది కాబట్టి ఇలా నీట్గా అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక బార్డు ఉంటుంది కదా మనకు వెనక సైడు, ఆ బార్డుని ఇలా ముందుకు వేసుకొని మనము పైటలాగా ఇలా నీట్గా సర్దుకొనేసి మనం ఇక్కడ వడ్డానం అయితే పెట్టేసుకుందామండి, మన నడుము కట్టినట్లుగా. అలాగే ఇక్కడ నేను పువ్వులతో అలంకరిస్తున్నాను. ఇవైతే ప్లాస్టిక్ ఫ్లవర్స్. మనం నార్మల్గా పూజలో అయితే ఇలా ప్లాస్టిక్ వాడకూడదు, మనము పువ్వులనే వేసుకోవాలి. అలాగే ఇప్పుడు నేను కలశం చెంబులో మనము చెంబు పైన ఇలా ఒక టెంకాయని పెట్టేసుకొని అమ్మవారి ముఖాన్ని అయితే కట్టేసుకుందామండి. చాలా సింపుల్గానే అమ్మవారు కూడా చక్కగా అలా అందంగా కనిపిస్తారు. ఇలా నీట్గా ముఖాన్ని అయితే అలంకరించాను. ఇప్పుడు అమ్మవారికి ఒక్కొక్కటిగా నగలను కూడా వేసుకొని అలంకరిద్దాం.
ఇలా నేనైతే నా దగ్గర ఉన్న వాటితో అలంకరిస్తున్నాను. ఇప్పుడు అలాగే మనకి అమ్మవారికి ముఖ్యంగా పూజలో అయితే తామర పువ్వులు చాలా ఇష్టం కదా. నేనైతే ఇక్కడ పువ్వులను కూడా మనం అమ్మవారికి రెండు వైపులా ఇలా అలంకరిస్తున్నాను. ఇలా రెండు వైపులా కూడా పువ్వులను అయితే అలంకరించాను. అలాగే మనం ఇక్కడ జడను కూడా అలంకరిస్తున్నాను. చూస్తున్నారు కదా, మనకు అమ్మవారు అయితే రెడీ అయిపోయిందండి. ఇక్కడ కింద కూడా తామర పువ్వులు పెట్టాను. ఇలా సింపుల్గా అయితే అలంకరించానండి. ఈ వీడియో ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా నా దగ్గర ఉన్న వాటితోనే అమ్మవారిని అయితే ఇలా అలంకరించాను. చూస్తున్నారు కదా, ఫైనల్గా అయితే మనకు అమ్మవారు ఇలా కనిపిస్తుంది. Thank you for watching.